సమర్పయామి. ఫలైः నాగవల్లే ఫలైర్యుతం పుష్పాపూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలార్థం సువర్ణపుష్పదక్షిణాం సమర్పయామి. హిరణ్యగర్భగర్భస్థం హిరణ్యబీజవిదావసుదం అనంతపుణ్యఫలదానం శాంతిం ప్రయచ్య మే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శ్రీదుర్గాభవానీమాత్రే నమః. కర్పూర ఆనందమంగళ నీరాజనదీపం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. నమస్కారాన్ సమర్పయామి. జగదంబ విశ్వపాలిని మాతా కీ తుల్జా భవాని మాతా కీ నీరాజన దీపం సమర్పయామి.
జై. జై.
నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. ఓం అదైతం విష్ణవే చాగ్నిర్భవతి యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాంతతః ప్రతిష్టతి. విశ్వాయతే నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. వామదేవ్యై చ విద్మహే
లైట్లు బంద్ చేయడం మొత్తం.
సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదాశివో. శ్రీ దుర్గా భవాని దేవతాభ్యో నమః. తవ పాదచరణారవిందయోర్ వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పాక్షతాం సమర్పయామి. ప్రదక్షిణం కృత్వా మూడు ప్రదక్షిణాలు తీసుకోవాలి. ఓం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సలే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో పరమేశ్వరి రక్ష రక్షో జగదీశ్వరి. శ్రీ దుర్గా భవాని దేవ్యే నమో నమః. ప్రదక్షిణాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. అనేన శ్రీ దుర్గా భవాని దేవత సాయంకాల సమయే ప్రదోష పూజకాలే శ్రీ తుల్జా భవాని దేవతా పూజనేన లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ సహిత పూజనేన భగవాన్ సర్వాత్మికః సర్వం శ్రీ తుల్జా భవాని దేవి చరణారవిందార్పణమస్తు. సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. సర్వం సంపూర్ణమస్తు. ఏతత్ఫలం.
శతమానం భవతి శతాయ పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాశివతమా
ఆగండి ఆగండి, పాలన వచ్చిన కొద్దిసేపు ఆగండి, ఐదు నిమిషాలు పని ఉంది. ఒక అనౌన్స్మెంట్ చేయాలి.
సకలకార్యసిద్ధిదేవత శ్రీ తుల్జా భవానీ దేవి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుష్యం దీర్ఘమాయుః.
ఆరు గంటలకి వడమాసు.
కొబ్బరి చిప్ప ఇచ్చిరా?
లోపే మీరు అందరూ వచ్చి కూర్చోవాలి. లేటుగా వచ్చి చీరలు గుంజి వాళ్ళని డిస్టర్బ్ చేసి చేయొద్దు. మొదలే రావాలి. వారంలో రెండు రోజులు ఆరున్నర ఖచ్చితంగా వచ్చి కూర్చోలేరమ్మా.
నేను ఆరు గంటలకు వస్తా కరెక్ట్ ఎప్పుడు. నేను మీరు వస్తారు మన ఇద్దరు.
ఎప్పుడో కానీ ఒక్క గంట సేపు మీరు ఫోన్లు తీసుకురాకండి. ఫోన్లు don't bring your phones. Just ఒక ఒక్క గంట సేపు ప్రశాంతంగా బిగం తర్వాత పంతులు గురువు.
హాయ్ ఫ్రెండ్స్, శ్రీ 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 తులజాభవాని అమ్మవారి దేవస్థానము శ్రీ లలితా పారాయణము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శ్రీ తులజాభవాని అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్.